నమస్తే, T&T Telugu world స్వాగతం. ఆయన గురించి తలుచుకోగానే ఎంతటి వారికైనా ఎలాంటి ప్రాణికైనా చెమటలు పట్టాల్సిందే. ఆయన దెబ్బకి ఎలాంటి వారైనా ప్రాణం విడవవలసిందే. ఆయనకి చిన్న పెద్ద, మనిష పశువ అనే తేడా లేదు. ఆయనకి ఒకటే లక్ష్యం, ఏ ప్రాణికైనా ఆయువు తీరితే వారిని ఈ భూమి మీద ఒక్క నిమిషం కూడా ఉంచడు. ఆయన నిలబడ్డ చోట మృత్యువు తాండవిస్తుంది. ఆయన చూపు పడిన చోట అంతా శ్మశానం అవ్వాల్సిందే. ఆయన ఎవరో కాదు, ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపే యమధర్మరాజు. ఇప్పుడు మనం యమధర్మరాజు గురించి వేదాలలో తెలపబడిన వెలుగులోకి రాని కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఋగ్వేదం ప్రకారం యముడి తండ్రి సూర్యుడు, తల్లి శరణ్య. యముడు, వైవస్వతుడు మరియు శని అన్నదమ్ములు. ఈయనకి ఇద్దరు సోదరీమణులు కూడా ఉన్నారు. వారి పేర్లు యమున, తపతి. పురాణాల ప్రకారం మంచివారికి చాలా ప్రశాంతంగా ఒక అందమైన దేవుడిలా యముడు కనపడతారట. కాని పాపం చేసిన వారికి మాత్రం ఒక రాక్షసుడిలాగా కనపడతారట. యముడికి హేమమాల, సుశీల మరియు విజయ అనే ముగ్గురు భార్యలు ఉన్నారని మన పురాణాల్లో ఉంది. అయితే ఆయన సంతానం గురించి ఒక్కొక్క వేదంలో ఒక్కొక్క పేరు చెప్పబడింది. ఋగ్వేదం ప్రకారం అమర్త అనే కొడుకు ఉన్నట్టు చెప్పగా, అథర్వణ వేదం ప్రకారం దుశ్వాసన అనే కొడుకు ఉన్నట్లు చెప్పబడింది. హిందూ పురాణాల ప్రకారం యముడి గురించి, ఆయన పాలించే నరకం గురించి garuda puranamలో తెలపబడింది. యముడికి చిత్రగుప్తుడు కాకుండా మరో ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారట. వారి పేర్లు చండి, మహాచండి. యముడి దగ్గర రెండు కుక్కలు కూడా ఉన్నాయట. వాటికి నాలుగేసి కళ్ళు ఉండి నరకానికి వస్తున్న ఆత్మల్ని దారి తప్పకుండా కాపలా కాస్తూ ఉంటాయట. వాటి పేర్లు శ్యామ, శబల. ఆయన పాలించే నరకం ఎంత భయంకరంగా ఉంటుందో యముడు ఉండే నగరం మాత్రం అంత ఆనందంగా ఉంటుందిట. యముడు ఉండే నగరం పేరు సామ్యమిని. ఆయన ఉండే కోట పేరు యమాలయ. ఆయన నగరంలోకి రావాలంటే మొత్తం నాలుగు ద్వారాలు ఉంటాయట. ఆ ద్వారాల నుండే ఎవరైనా ఆ నగరంలోకి వెళ్ళగలరట. ఆ నగరానికి రెండు వైపులా రెండు నదులు కూడా ప్రవహిస్తూ ఉంటాయట. వాటి పేర్లు పుష్పోడక మరియు వివస్వతి.
ఇక నరకానికి వస్తే అక్కడ యముడు కూర్చునే సింహాసనం పేరు వాచారభు. ఆయన తీర్పు చెప్పే సభని ఖాలాచి అని పిలుస్తారట. ఆ తీర్పు చెప్పే సభకి ఒక ద్వారపాలకుడు కూడా ఉన్నాడట. అతని పేరు వైద్వ అట. యముడి వాహనం దున్నపోతు అని అందరికీ తెలుసు. కానీ ఆయనకి ఇంకో వాహనం కూడా ఉంది. ఆ వాహనం గురించి తెలిస్తే ఎవ్వరికైనా ముచ్చెమటలు పట్టాల్సిందే. ఆ వాహనం నడిపేది భయంకరమైన వ్యాధులు కలిగించే దయ్యాలట. ఆ వాహనం పేరే రోగ. యముడి గురించి ఒక్క హిందూ పురాణాల్లోనే కాదు, ప్రపంచంలో చాలా దేశాల యొక్క పురాణాల్లో కూడా చెప్పబడింది. కానీ వాళ్ళ సంస్కృతుల ప్రకారం యముడు మరియు ఆయన పరిసరాల పేర్లు మారతాయంతే, మిగతాదంతా ఒక్కటే. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.